Hi everyone, welcome to my channel Divya food and vlogs. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్ మాత్రం పెరగట్లేరండి, వ్యూస్ అయితే కొద్దిగా వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ మాత్రం రావట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోలో నేను వచ్చేసి బయట కొనకుండా ఇంట్లోనే ఈజీగా పన్నీర్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. బయట ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసి చేస్తారు కదా, అది మన హెల్త్కి అంత మంచిది కాదు. కాబట్టి మనం ఇంట్లోనే టైం ఉన్నప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అచ్చం బయట షాప్లో దొరికేదానిలాగానే ఉంటుందన్నమాట. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో, స్మూత్గా వచ్చిందనమాట. దీనికోసం నేను ఇక్కడ హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. ఒక గిన్నె తీసుకొని, మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలండి. అందులోకి హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. మీ క్వాంటిటీని బట్టి మీరు తీసుకోవాలి. వన్ లీటర్, టూ లీటర్స్ అలా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకుంటే బాగా వస్తుందండి పన్నీరు. మామూలుగా గేదె పాలు అలా ఉంటాయి కదా, అవి కూడా తీసుకోవచ్చు. కానీ వాటర్ కలపకుండా తీసుకుంటే పన్నీర్ అనేది బాగుంటుంది టేస్ట్. ఈ పాలను వచ్చేసి కలుపుకుంటూ ఉండాలండి వేడయ్యేంత వరకు. అడుగంటొద్దు పాలు, అడుగంటితే పన్నీర్ టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఒక బాయిల్ వచ్చే వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. మీడియంలో ఫ్లేమ్ పెట్టేసి కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీ మిల్క్తో చేస్తున్నాను. మనం తీసుకునే మిల్క్ క్వా క్వాలిటీ క్వాంటిటీని బట్టి మన పన్నీర్ టేస్ట్ బేస్ అయి ఉంటుందండి. థిక్గా ఉండే మిల్క్ తీసుకుంటే పన్నీర్ బాగుంటుంది, వాటర్ కలపకుండా తీసుకుంటే మంచిదండి. మనం ఈ విధంగా కలుపుతూ ఉండాలి, అస్సలు అడుగు అడుగంటొద్దు అనమాట మిల్క్ వచ్చేసి. చూడండి కొద్దిగా బాయిల్ అవుతున్నాయి అప్పటికే మిల్క్. మనం కొద్దిగా టైం తీసుకొని చేసుకుంటే ఎట్లాంటి ప్రిజర్వేటివ్స్ లేనటువంటి పన్నీర్ ఇంట్లోనే చేసుకోవచ్చండి. చూడండి ఇలా బాయిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. గిన్నెని పక్కకు తీసుకోవాలి. ఇక్కడ నేను వన్ లెమన్ జ్యూస్ తీసుకున్నాను. అందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ లెమన్ జ్యూస్ ప్లేస్లో మనం వెనిగర్ కూడా వాడుకోవచ్చు. వెనిగర్ కూడా చిన్న లెమన్ సైజ్ అంతా తీసుకొని అందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. మొత్తం జ్యూస్ ఒకటేసారి యాడ్ చేయొద్దండి, పాలల్లో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. చూడండి నేను ఫస్ట్ ఒక స్మాల్ టేబుల్ స్పూన్ అంత లెమన్ జ్యూస్ యాడ్ చేశాను. పాలు చూడండి కొద్ది కొద్దిగా విరగడం స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు ఇంకొద్దిగా జ్యూస్ యాడ్ చేస్తున్నాను. ఈ జ్యూస్ ప్లేస్లో మీరు వెనిగర్ కూడా వాడుకోవచ్చు. చూడండి ఇప్పుడు almost half of the milk విరిగిపోయాయి అన్నమాట. ఇప్పుడు మిగిలిన జ్యూస్ కూడా మొత్తం యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది.
చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది. మొత్తం పాలన్నీ విరిగిపోయాయి, మెత్తగా కూడా వచ్చిందనమాట. ఇప్పుడు మనం వీటిని వడబెట్టుకోవాలండి. ఒక స్ట్రైనర్తో వడబెట్టుకుంటే సరిపోతుంది. ఒక వైట్ క్లాత్ తీసుకోవాలి. ఇక్కడ నేను దానికోసం కింద ఒక గిన్నె పెట్టుకొని పైన చి చిల్లులు ఉన్నటువంటి గిన్నె పెట్టుకున్నాను. దానిపైన ఒక వైట్ క్లాత్ వేసుకున్నాను. ఈ వైట్ క్లాత్లోకి మన పన్నీర్ విరిగిపోయిన పాలు ఉన్నాయి కదా, వాటన్నిటిని వడబెట్టుకోవాలి. ఈ క్లాత్లో బాగా చుట్టేయాలండి, అందులో ఉన్నటువంటి వాటర్ అంతా పోయేలాగా పిండేయాలి. ఇక్కడ నేను పైన వాటర్ పోస్తున్నాను, ఎందుకంటే నేను లెమన్తో చేశాను కాబట్టి కొద్దిగా ఆ ఫ్లేవర్ ఉంటుందేమో అని పైన వాటర్తో ఇలా వాష్ చేస్తున్నాను. మీరు వెనిగర్తో చేసింటే కనుక ఈ విధంగా వాటర్ వేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా చేసేసుకోవచ్చు. మొత్తం స్క్వీజ్ చేసేసేయాలండి వాటర్ అంతా పోయేలాగా. ఇది మనం ఒక ప్లేట్లోకి ఈ కచ్చిప్తో సహా ఒక ప్లేట్లోకి తీసుకొని దానిపైన ఒక one one to two K Gs బరువు ఉంచుకోవాలి. ఇక్కడ నా క్వాంటిటీ తక్కువ కాబట్టి నేను కొద్దిగా వెయిటే పెడుతున్నాను, మీ క్వాంటిటీని బట్టి మీరు వెయిట్ పెట్టుకోవాలి. ఒక వన్ అవర్ అలాగే వదిలేసి తర్వాత నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. కరెక్ట్ వన్ అవర్కి ఓపెన్ చేశానండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. వన్ టు టూ అవర్స్ ఉంచుకుంటే సరిపోతుంది. ఇలా మీ క్వాంటిటీని బట్టి మీరు ఉంచుకోవచ్చండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో పన్నీరు. అచ్చం షాప్ లాగానే కొద్దిగా కూడా విరిగిపోలేదండి, పొడి పొడిగా అస్సలు రాలేదు, పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ స్మూత్గా కూడా ఉందండి, అస్సలు గట్టిగా లేదు. వెనిగర్తో చేస్తే చాలా స్మూత్గా వస్తుంది, లెమన్తో కంటే ఇంకా స్మూత్గా వస్తుంది అనమాట వెనిగర్తో. వెనిగర్తో చేసినప్పుడు మనం వాటర్ పోసి కడగం కదా. ఇప్పటి నుంచి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please subscribe to my channel. Thank you.